హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ వ్యాప్తంగా విడుదల చేయవలసిన 6 పథకాలకు సంబంధించిన పేమెంట్లు అనేది వరుసగా అయితే విడుదల చేస్తున్నారు. నిన్నటి రోజున 2 పథకాలు విడుదల చేయగా తాజాగా మరొక పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ విడుదల చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క పేమెంట్లకు సంబంధించి ఎవరికి పేమెంట్ అనేది ఎక్కడ పడ్డాయి, దీనికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్ తో కూడా నేను మీకు దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 6 పథకాల్లో 2 పథకాలైన జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ 502 కోట్ల రూపాయలు విడుదల చేయగా, డ్వాక్రా మహిళలకు సంబంధించిన ఆసరా పథకానికి సంబంధించి మరొక 1480 కోట్ల రూపాయలు ఈ యొక్క 2 పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది అయితే నిన్నటి రోజున అయితే విడుదల చేయడం జరిగింది. అయితే తాజాగా మరొక 4 పథకాల్లో ఒక పథకానికి సంబంధించి పేమెంట్ అనేది విడుదల చేసేదానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు, దీనికి సంబంధించి ఆ యొక్క పథకం కనుక చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ, అలాగే తుఫాన్ నష్టపరిహారానికి సంబంధించి చూసుకున్నట్లయితే గత సంవత్సరం ఖరీఫ్ లో వచ్చిన కరువు కారణంగా, అలాగే మిచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ చెల్లించేందుకు ఏపీ ప్రభుత్వం నుంచి పరిపాలన ఆమోదం తెలిపినట్లు సమాచారం రావడం జరిగింది. 2023 ఖరీఫ్ లో కరువు బారిన పడిన రైతులకు, అలాగే గత సంవత్సరం డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులకు దాదాపుగా 1289 కోట్ల రూపాయలకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన చెల్లింపులకు ఈ సంవత్సరం మార్చి 6వ తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ అయితే నొక్కడం జరిగింది. అయితే అప్పటి వరకు రైతులకు సంబంధించి ఎటువంటి డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అనేది కాకపోగా పోలింగ్ కి 3 రోజుల ముందు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయాలు అయితే తీసుకోగా ఎలక్షన్ కమిషనర్ ఈ యొక్క పథకాలకు సంబంధించిన అభ్యంతరాలు అయితే తెలపడం జరిగింది. ఎన్నికలు పూర్తయిన వెంటనే ఈ యొక్క పథకాలకు సంబంధించిన చెల్లింపులు చేసుకోవాలని ఎలక్షన్ కమిషనర్ తెలియజేయడంతో ఇందులో భాగంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి 847 కోట్ల రూపాయల చెల్లింపులకు సంబంధించి పరిపాలన ఆమోదం తెలపడం జరిగింది. బడ్జెట్ విడుదలకు సంబంధించి గురువారం రోజున ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కరువు నిధులు రైతుల ఖాతాలకు జమ చేయడానికి ఆర్థిక శాఖ నిధులు వెంటనే విడుదల చేయాలని, ఈ యొక్క నిధులు విడుదల చేసిన వెంటనే ఈ యొక్క పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో మరొక 3 రోజుల్లో పడుతుందని, ఈ యొక్క ప్రక్రియ టోటల్ గా మరొక 3 రోజుల్లో పూర్తి స్థాయిలో అధికార వర్గాల నుంచి ఒక కీలక అప్డేట్ రాబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. అయితే మిచాంగ్ తుఫాను కారణంగా పంట నష్టపోయిన రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. దీనికి సంబంధించి మరొక వారం రోజుల లోపల కీలక అప్డేట్ అయితే వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే ఉంది. అయితే నిన్నటి రోజున విడుదల చేసిన పేమెంట్లకు సంబంధించి చాలా మంది మాకు పేమెంట్ రాలేదని అయితే కొంతమంది అయితే కామెంట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి ఒక వ్యక్తికి పేమెంట్ వచ్చినట్లు, అలాగే మరొక వ్యక్తికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించి టోటల్ గా 17,425 రూపాయలు వారి యొక్క బ్యాంక్ ఖాతాలో నిన్నటి రోజున అనగా 2024 5వ నెల 16వ తేదీన సాయంత్రం 3 గంటలకు వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అనేది అయినట్లు వీరికి సంబంధించిన ఈ యొక్క పేమెంట్ అయితే పెట్టడం జరిగింది. తప్పనిసరిగా అందరికీ ఈ యొక్క పేమెంట్ అనేది నిన్నటి రోజున అయితే విడుదల చేశారు. ఎవరెవరికి ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఏ జిల్లాలో వచ్చిందనే దానికి సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క వీడియోల కింద అయితే కామెంట్ చేయండి. మిగిలిన చేయూత పథకానికి సంబంధించి అలాగే ebc nestham పథకానికి సంబంధించి కళ్యాణ మస్తు షాదీ తోఫా పథకానికి సంబంధించి మరొక 4-5 రోజుల్లో దీనికి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ మనకైతే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి వచ్చిన అప్డేట్ ప్రకారం నిన్న రోజున జగనన్న విద్యాదీవెన పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించిన ఆసరా డబ్బులు విడుదల చేయగా తాజాగా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన పేమెంట్ కి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. మరొక 3 రోజుల్లో దీనికి సంబంధించిన పేమెంట్ అనేది ఆర్థిక శాఖ నుంచి నిధులు విడుదల కాబోతున్నట్లు, వెంటనే ఈ యొక్క పేమెంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసినట్లయితే ఎప్పటికప్పుడు ఇటువంటి తాజా అప్డేట్స్ మీకైతే తెలియజేస్తూ ఉంటాను.